డీల్ చేస్తాను అని చెప్పి అడిగాడు ఆయన.
ఏ డాక్యుమెంట్ మీకేం సంబంధం, వాళ్ళకేం సంబంధం?
ఆయన ఈ ఏరియా కార్పొరేటర్ అని చెప్పినాడు ఆయన.
మిమ్మల్ని ఇంకేం అడిగాడు?
ఆ డబ్బులు అమౌంట్ కూడా డిమాండ్ చేసినాడు, 10 lakhs వరకు డిమాండ్ చేసినాడు.
అడుగుంటే చెప్పు.
ఇప్పుడు ఆ లాస్ట్ కూడా ఒక ఫ్లాట్ ఉండింది, నేను డీల్ చేసినాను, నాకు తెలియకుండా ఈ ఏరియాలో ఎట్ట కడతారు మీరు అనే టైప్ లో మాట్లాడాడు.
అవన్నీ అడగల రమణ కాణిపాకం సత్యం నేను చేస్తా,
అదేనా?
అది సరే సరే, ఒక నిమిషం.
నేను చేస్తా. కాణిపాకం సత్యం నేను చేస్తా. నా బిడ్డలు ఉండేవాళ్ళు.
ఇంకో బిల్డింగ్. జగదీష్, నీ దగ్గర నీ అపార్ట్మెంట్ ఎంత తీసుకున్నాడు డిప్యూటీ మేయర్?
పార్టీ మారిన బుద్ధి పోనిచ్చు.
1.5 lakh.
దేంట్లో నుంచి ఇచ్చాం మనం?
అది ఫోన్ పే.
ఫోన్ పే ఒక దాని నుంచి ఫోన్ పే అతనికే కదా. ఓకేనా? పెట్టే మళ్ళా మాట.
ఆయన చేసిన అన్నాడు కదా, నా అకౌంట్లో చూడండి ఆయన.
నీ అకౌంట్కి ఎవరు పంపిస్తారని తీస్తా బయట, అర్థమైందా?
అది చూడు జేబీ ఏ మున్సిపాలిటీ వాళ్ళు నేను చేసేట్టుగా ఉంటా తీసేసా కట్టుకోండి.
నువ్వు పోయి మున్సిపాలిటీ వాళ్ళని ఇబ్బంది పెట్టేది. వాళ్ళు ఏదైనా ఉంటే బీపీఎస్ కట్టుకుంటారు. నువ్వేదన్నా చూడు, వాళ్ళు ఎవరు అడిగినా మున్సిపాలిటీ వాళ్ళు నీ పేరు చెప్తున్నారు.
మాకే నేను అడిగేది ఇదేం చెప్పలా.
చెప్తాడా, నీ పరువు వాడు పోతుంది పూర్తిగా, గుర్తుపెట్టుకో.
అరువు నేనేమి దొంగ.
ఏయ్.
చేయి దించి మాట్లాడియా.
ఉండు.